అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ My Dear Beast part one nought eight. పాప, మమ్మాని అలా ఎందుకు లిఫ్ట్ చేశావు అనగానే తల తిప్పి అదిత్రిని చూశాడు హర్ష. నవ్వుతూ, మమ్మ బొజ్జలో నీలాంటి ఒక బుల్లి బేబీ ఉంది అనగానే ఆ బుడ్డిదానికి ఏం అర్థమైందో ఏమో కానీ మెరిసే కళ్ళతో అంజలిని చూస్తూ, నిజమా మమ్మ, నాకు చిన్న బేబీ వస్తుందా? ఎప్పుడు వస్తుంది? టుడే ఆర్ టుమారో అని ముద్దుగా అడుగుతుంటే అందరూ నవ్వేశారు. అది కాదు బేటా, ఆఫ్టర్ నైన్ మంత్స్ అన్నాడు హర్ష. నైన్ మంత్స్నా? నో పాపా, నాకు ఇప్పుడే కావాలి, నేను బుల్లి బేబీతో ఆడుకుంటాను అంటూ మారం చేస్తుంటే సమీరా అదిత్రిని ఎత్తుకొని, అది కాదు బేటా, బేబీ గ్రో అవ్వడానికి నైన్ మంత్స్ పడుతుంది, ఇప్పుడే ఆడుకోవడానికి వీలవ్వదు, అర్థం చేసుకో అంటూ ఏడుస్తున్న ఆదిత్రిని బయటకు తీసుకుని వెళ్ళింది. వాళ్ళ సంతోషానికి అంజు గుడ్ న్యూస్ కూడా తోడవడంతో ఇంకా హ్యాపీ అయిపోయారు అందరూ. ఆగండి, నేను ఇప్పుడే నోరు తీపి చేస్తాను అంటూ నీలిమ కిచెన్లోకి వెళ్ళింది. అంజలి వాళ్ళ అమ్మ సుమిత్ర దగ్గరికి వచ్చి అంజుని ప్రేమతో హత్తుకుంది. నిజంగా చాలా సంతోషంగా ఉంది తల్లి, ఇంత మంచి భర్త ఫ్యామిలీ దొరకడం చాలా అదృష్టం అని తల మీద చేయి పెట్టి నిమురుతూ తన చేతికి ఉన్న రింగ్ తీసి అంజు వేలికి తొడుగుతుండగా, అయ్యో వద్దమ్మా, ఏం పర్వాలేదు, నీ పెళ్ళికి నేనేం బహుమతులు ఇవ్వలేదు, కనీసం నా సంతోషం కోసం తీసుకో తల్లి అంటూ అంజు వేలికి రింగ్ తొడిగింది. అంతలో నీలిమ అందరికీ స్వీట్ చేసి తీసుకురావడంతో ముందు హర్ష ఆ బౌల్ని చేతిలోకి తీసుకొని తన చేతులతో ప్రేమగా అంజు నోటికి అందించాడు. Congrats my dear wifey, thank you my dear beast hubby అంటూ అతనికి కూడా తినిపించింది. ఇక ఇద్దరి సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. నాకు హర్ష బావగారిని అంజలి అక్కని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది బావా. నాకు కూడా. మరి మనం కూడా ప్రొడక్షన్ త్వరగా స్టార్ట్ చేద్దామా? ఏంటి, మనకు పెళ్ళైంది ఈరోజే, అప్పుడే ప్రొడక్షన్ గురించి ఆలోచిస్తున్నావా? పెళ్ళైంది కాబట్టి ఆలోచిస్తున్నాను. తమరు నన్ను ఆల్రెడీ మీ సొంతం చేసుకున్నారుగా, నాకు ఇష్టం లేకుండా. నువ్వు చేసిన పనికి ఒక చిన్న పనిష్మెంట్ అంతే. అయినా నువ్వే నాదానివి అయినప్పుడు పెళ్ళైతే ఏంటి, కాకపోతే ఏంటి? అలా అని నాకు ఇష్టం లేకుండా నీ ఇష్టానికి నన్ను అలా చేస్తావా? ఎంత పెయిన్ ఇచ్చావో తెలుసా అంటూ ఏడ్చింది ఐషు ఆ రోజు నైట్ గుర్తు చేసుకొని. ఓయ్ ఏంటి జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఆలోచించి ఏడుస్తున్నావు? నీకు జరిగిపోయింది నాకు ఎన్నడూ మర్చిపోలేని సంఘటన. ఆల్మోస్ట్ చచ్చిపోయాను అనుకున్నాను తెలుసా? మరి తమరు చేసిన ఘనకార్యానికి నేను ఇంకా తక్కువే పనిష్ చేశాను.
పర్లేదులే, అప్పుడు చేసింది జస్ట్ ప్రాక్టీస్ కోసం అనుకో. నెక్స్ట్ టైం మర్చిపోలేని తీపి గుర్తులని, తీపి జ్ఞాపకాలని ఇస్తాను, don't worry. మళ్ళీనా? కొన్ని రోజులు మన ఫస్ట్ నైట్ పోస్ట్ పోన్ చేద్దాం బావా, నాకు భయంగా ఉంది. అలా ఏం జరగకుండా నేను చూసుకుంటాను కదా, ఒక స్వీట్ మెమొరీలా నీకు గుర్తుండిపోయేలా చేస్తాను. ఏమో బాబు, నాకు ఫస్ట్ నైట్ అంటేనే ఒంట్లో వణుకు పుడుతుంది. చెబుతున్నానుగా, don't be tense. ఎందుకు ఎక్కువ థింక్ చేసి భయపడతావు? ఆ ప్లేస్లో నువ్వుంటే తెలుస్తుంది ఎంత పెయిన్ అనుభవించానో. నాకు తెలుసు బేబీ, నీ కళ్ళల్లో ఆ బాధని చూశాను. అది నాకు అస్సలు ఇష్టం లేకపోయినా అలా జరిగిపోయింది. అప్పుడు నీ మీద కేవలం కోపం మాత్రమే ఉంది పీక్స్ వరకు. ఆ కోపంలో ఏం చేస్తున్నానో కూడా తెలియకుండా జరిగిపోయింది. ఆల్రెడీ నా పేషెన్సీని బాగా పరీక్షించావు నువ్వు. మరీ అంత టార్చర్ చేయాలా? నిన్ను మార్చాలి అంటే తప్పలేదు మరి. నేను నిన్ను ప్యూర్ నా మరదల్లాగా చూడాలి అనుకున్నాను, చూస్తున్నాను. I'm very happy now అంటూ ఆమె నుదుటిపై కిస్ చేశాడు. జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించి ఆలోచించి ముందున్న మన కలర్ఫుల్ లైఫ్ని మిస్ చేసుకోకు. నీకు ఒక బ్యూటిఫుల్ లైఫ్ ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాను అంటున్న శివ మాటలకి సిగ్గుపడుతూ ఉంది ఐషు. అంత బ్యూటిఫుల్ లైఫ్ నేను నీకు ఇస్తున్నానుగా, నాకేమివ్వవా? ఏం కావాలి బావా? Love me with heart fully అంటున్న శివ ఫేస్ని దోసిట్లోకి తీసుకొని I love you బావా, లవ్ you so much. ఈ హార్ట్లో నీకు తప్ప ఎవరికీ స్థానం లేదు, ఇక ముందు ఉండదు కూడా. My whole heart is yours అనింది అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. హత్తుకున్నాడు గట్టిగా. అమ్మా, నేను పుట్టినప్పటి నుండి నాకు ఎవరి ప్రేమ దొరకలేదు. నేను పుట్టిన ఇన్ని సంవత్సరాలకి అమ్మ, అన్నయ్య, చెల్లెళ్ళు, తమ్ముడు ఇంతమంది నాకు ఆత్మీయులు దొరికినందుకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఇండియాకి రాకపోయుంటే చాలా మిస్ అయ్యేవాడిని. అంతా తన వల్లే అంటున్న శౌర్య మాటలకి తన తనెవరు అనింది నీలిమ ఒడిలో ఉన్న కొడుకి తల నిమురుతూ. అతను ఏమన్నాడో గుర్తొచ్చి తన అదేం లేదమ్మా అన్నాడు మాట మారుస్తూ. అదేంట్రా ఇప్పుడే తను అన్నావు, మళ్ళీ అదేం లేదు అంటున్నావు? ఎవరో ఉన్నారు, ఎవరి కోసం వచ్చావో చెప్పు. నా దగ్గర కూడా దాస్తున్నావా? అది కాదమ్మా, మరి తనెవరో చెప్పు. తన పేరు హిమాన్షి. ఆఫీస్ వర్క్ మీద స్విట్జర్లాండ్ వచ్చినప్పుడు కనిపించింది. సేమ్ అంజలి బాబీలాగే ఉంటుంది. ఫస్ట్ టైం అంజలి బాబీని చూసి హిమాన్షి అనుకున్నాను. తను కూడా బాబీలాగే చాలా అందంగా ఉంటుంది. ఒక ముక్కు మాత్రం వేరేలాగా ఉంటుంది, మిగతా అంతా కూడా సేమ్ టు సేమ్. తనని ఫస్ట్ టైం మాల్లో చూశాను. Very nice girl. మరి నీ మనసులో మాట చెప్పావా?
చెప్పానమ్మా. ఏమనింది? ఇంకేం చెప్పలేదు. సర్లే, నాకు తెలిసి ఆ అమ్మాయి నిన్ను వదులుకోదు. తన కోసమే ఇండియా వచ్చావని చెప్పావా? చెప్పానమ్మా. అయితే నిన్నస్సలు వదులుకోదు. నేను చెబుతున్నానుగా, తనే కాల్ చేసి ఎక్కడైనా కలుద్దామని చెబుతుంది చూడు. You don't worry. నిజమా అమ్మా అన్నాడు మెరిసే కళ్ళతో. నిజం నాన్న. Thank you అమ్మా, thank you so much. నీ మాటలు విన్నాక నా మనసు కాస్త తేలికపడింది అంటూ నీలిమని హత్తుకున్నాడు. భయ్యా ఏమైంది, అంత హ్యాపీగా కనిపిస్తున్నావు? ఏం లేదు దివి. అంత లేదు, పిన్నితో చాలా సీక్రెట్గా మాట్లాడటం నేను రాగానే మాట మార్చేస్తున్నావేంటో. ఏం లేదు అంటున్నానుగా. లేదు భయ్యా, నిజం చెప్పు, నా దగ్గర ఏదో దాస్తున్నావు అంటున్న ఆమెని అలాగే చూసి, చెబుతాను కానీ ఇప్పుడు కాదు, టైం వచ్చినప్పుడు నేనే చెబుతాను. ఓకే, నాకు తెలిసి నీ లవ్ మ్యాటర్ ఏమో అనుకుంటున్నాను. ఎవరినైనా లవ్ చేస్తున్నావా? చెప్పానుగా టైం వచ్చినప్పుడు చెబుతాను అని. సర్లే, నీ మనసులో మాటలు చెప్పట్లేదు అంటే మమ్మల్ని మనస్ఫూర్తిగా మీ చెల్లెల్లాగా యాక్సెప్ట్ చేయట్లేదు కదా? అంటే నా మనసులో మాట చెప్పకపోతే యాక్సెప్ట్ చేయనట్లేనా? అంతే కదా మరి. నువ్వలా ఏమనుకోకు దివి. నాకు తోడబుట్టిన చెల్లెళ్ళున్నారన్న విషయం తెలిసి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా? ఇప్పుడు కూడా మిమ్మల్ని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. Really I'm so happy అంటూ దివి తల నిమిరి, సరే కానీ నా బేబీ ఎక్కడా అన్నాడు. మీ బావగారి దగ్గర ఉంది భయ్యా. ఓకే అంటూ పాప దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు శౌర్య. నువ్వు ఎప్పటిలాగా ఉరుకులు పరుగులు పెట్టొద్దు. నీకు ఏది కావాలంటే అది నీ రూమ్కి వస్తుంది. ఇప్పటి నుండి కాదని బయటకు వెళ్ళావనుకో నీ కాళ్ళు విరిచి చేతిలో పెడతాను. అదేంటి హబ్బీ, రూమ్లో ఒక్కదాన్ని ఎలా ఉండాలి? బోర్ కొడుతుంది నాకు ఏదైనా పని చేయకపోతే. అయితే ఇంట్లో పనులన్నీ తమరి చేస్తారన్నమాట. పనులన్నీ కాదు, కొన్ని చేస్తాను. ప్లీజ్ పర్మిషన్ ఇవ్వండి. అంత లేదు, నువ్వు ఏడ్చి గీ పెట్టినా ఈ బెడ్ దిగనివ్వను. పోండి, మీతో నేను మాట్లాడను. మంచిది, మాట్లాడకు. మాట్లాడితే కూడా ఎనర్జీ లాస్ అవుతుంది. బాబోయ్, మీరేంటి ఇలా ఉన్నారు? మీ ప్రేమని తట్టుకోవడం చాలా కష్టం. అవును, చాలా కష్టం అనుకుంటూ ఆమెని అతని మీదకి లాక్కున్నాడు. హర్ష గుండెల మీద తలవాల్చి వేలితో అతడి దృఢమైన ఛాతిపై ముగ్గులు వేస్తూ ఉంది. హర్ష అంజు తల నిమురుతూ, నీతో లైఫ్ ఇంత హ్యాపీగా ఉందనుకోలేదు వైఫీ. నేను కూడా అనింది. నిజంగా నువ్వు నాతో హ్యాపీగా ఉన్నావా? అదేంటి అలా అడుగుతారు? చాలా హ్యాపీగా ఉన్నాను. మీ అమ్మ వాళ్ళతో ఉన్నప్పుడు హ్యాపీగా ఉన్నావా? నాతో ఉన్నప్పుడు హ్యాపీగా ఉన్నావా? అలా ఎలా చెబుతారు? ఇద్దరి దగ్గర చాలా హ్యాపీగా ఉన్నాను. నేను ఎవరో ఒకరి దగ్గర అడుగుతున్నాను, చెప్పు. అమ్మ వాళ్ళ దగ్గర కంటే లిటిల్ బిట్ మీ దగ్గరే ఎక్కువ హ్యాపీగా ఉన్నాను. అంజుని మరింత గుండెలకి అదుముకుంటూ ఆమె పెదాలపై చిన్నగా పెక్కిచ్చాడు.
ఏమైంది బేబీ, ఎందుకంతలా ఏడ్చావు? నిన్నలా చూడలేకపోయాను. ఏ, నా మీద నమ్మకం లేదా? నాతో రావడానికి అంత భయంగా ఉందా? అది కాదు, కానీ మా భయ్యాన్ని వదిలి రావడం నాకు చాలా బాధగా అనిపించింది. I promise you, మీ భయ్యా గుర్తు రాకుండా చూసుకుంటాను అన్నాడు అభి. అలా అనగానే అతని అలాగే చూస్తూ ఉంది హన్షి. ఏంటి అలా చూస్తున్నావు? మా భయ్యాన్ని మరిపించలేవు నువ్వు, ఎందుకంటే ఆయన ఒక జ్ఞాపకం కాదు, ఊపిరి అంటున్న ఆమె మాటలకి ఆశ్చర్యంగా చూశాడు. నిజం అభి, అంత ప్రేమను పంచాడు మాకు, లైఫ్లో మర్చిపోలేనంత ప్రేమని. He is really great brother, best brother in the world అనింది హన్షి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.